Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం జనవరి నెల 4వ తేదీ మిత్రులారా, నేను ఇప్పుడు షిర్డీ నుంచి ప్రసారం అవుతున్న బాబా సమాధి మందిరము, ఇతర ప్రదేశాలు ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ ఉన్నాను మిత్రులారా. ఇప్పుడు ఈరోజు గురువారం అవటంతో పల్లకీ ఉత్సవం ఉంటుంది. పల్లకీ ఉత్సవంలో పల్లకీలో కూర్చోబెట్టేటటువంటి బాబా యొక్క చిత్రపటాన్ని సమాధి వద్ద ఉంచారు. బాబా సటకా పాదుకలు కూడా అక్కడ సమాధి ఎదురుగా భక్తుల దర్శనార్థం ఉంచారు. సమయానికి పల్లకీ ఉత్సవ సమయానికి వీరిని తీసుకువెళ్ళి మొట్టమొదటి ద్వారకామాయిలో రాతి మీద ఉంచుతారు. అక్కడ పూజ, హారతి, భజనలు చేసిన తర్వాత పల్లకీలో ఉంచి చావడికి తీసుకెళ్తారు. చావడిలో బాబాకు చేసినటువంటి ప్రత్యేకమైన సింహాసనం మీద బాబాను కూర్చుండబెట్టి అక్కడ మరలా హారతి ఇచ్చి చావడి భజన చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి సమాధి మందిరానికి తీసుకొస్తారు మిత్రులారా. నేను అవకాశం ఉన్నంత వరకు కొంచెం కొంచెంగా బైట్స్ చూపిస్తాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. మిత్రులారా, బాబా పాదకులు తీసుకొని సమాధి వద్దకు బయలుదేరారు. బాబా చిత్రపటము కూడాను. అది పాదుకల చట్కా, బాబా చిత్రపటం.
साईनाथ गुरु माझे आई मजला ठाव द्यावा पायी.
బాబా సటగా పాదుకలు, బాబా పల్లకిలో ఉంచే చిత్రపటం.
साईनाथ गुरु माझे ठाव द्यावा पायी.
साईनाथ गुरु माझे आई मजला ठाव द्यावा पायी.
मजला ठाव द्यावा पायी, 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 मजला ठाव द्यावा पायी.
साईनाथ गुरु माझे आई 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 मजला ठाव द्यावा पायी.
दत्त राजगुरु माझे आई मजला ठाव द्यावा पायी.
साईनाथ गुरु माझे आई मजला ठाव द्यावा पायी.
मजला ठाव द्यावा पायी, मजला ठाव द्यावा पायी.
मजला ठाव द्यावा पायी, मजला ठाव द्यावा पायी.
साई.
మిత్రులారా, బాబాని మొదట ద్వారకామాయికి తీసుకువెళ్తూ ఉన్నారు. ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. మిత్రులారా, నేను రచించినటువంటి చిన్న సాయిబాబా పుస్తకం నిత్యపారాయణ గ్రంథం. ఇందులో నేను సాయి మందిరం పాట, నేను రచించినటువంటి చావడి ఉత్సవం పాట కూడా ఇందులో పొందుపరిచాను మిత్రులారా. ఇక్కడ ద్వారకామాయిలో బాబా రాబోతున్నందువల్ల చక్కటి భజన చేస్తారు. భజన బ్యాండ్, సిద్ధి బ్యాండ్ అని బ్యాండ్ వాళ్ళు ఉంటారు, భజన బృందం. అందులో పిల్లలు చక్కగా విశేష రీతిన భజన చేస్తారు. నేను రచించిన చావడి ఉత్సవం పాట. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. గుడి నుండి దేవుడు నడిచొస్తాడంట, గుడి నుండి దేవుడు నడిచొస్తాడంట. ఎదురేగి చూద్దాం మన నోముల పంట, ఎదురేగి చూద్దాం మన నోముల పంట. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం. మిత్రులారా, ఇప్పుడు సమాధి మందిరం నుంచి బాబా ద్వారకామాయికి వెళ్తూ ఉన్నారు. ద్వారకామాయిలో బాబా కూర్చున్నటువంటి రాతి మీద ఈ పాదుకలు సటకా ఉంచుతారు మిత్రులారా. ఆ తర్వాత అక్కడ భజన చేస్తారు, హారతి చేస్తారు, తర్వాత పల్లకీలో ఆసీనులు చేస్తారు. ఆ తర్వాత చావడికి తీసుకెళ్ళి సింహాసనం మీద ఉంచుతారు మిత్రులారా. నేను రాసినటువంటి చావడి ఉత్సవం పాట.
అదుగో సుమధుర పరిమళ వాయు తరంగం, అదుగో మంగళకరమౌవాద్య విశేషం, అదుగదుగో విశ్వమంత కాంతి తోరణం, ఆహ్లాదపు కడలిలోన ప్రేమ తరంగం, ఆహ్లాదపు కడలిలోన ప్రేమ తరంగం. మిత్రులారా, గురువారం నాడు మనం కూడా ఈ గుంపులో, ఈ బృందంలో, ఈ భక్త బృందంలో ఉన్నట్టయితే మన తనువు ఎంత పారవశించిపోతుందో మనం ఊహించలేము. చాలామంది మనలో ఆ అనుభూతి పొందే ఉంటారు. మిత్రులారా, బాబా చిన్న చిన్నగా చావడికి నడుచుకుంటూ వస్తున్నారు, ద్వారకామాయికి వస్తూ ఉన్నారు సమాధి మందిరంలోంచి. భజన బృందం మనకిక్కడ ఆడియో ఇవ్వటం లేదు, కానీ చాలా బాగా భజన చేస్తూ ఉంటారు ఆ పిల్లలు. అదిగో మసీదు ముందర భజన బృందము, అటు చూడు దివ్య రథము సిద్ధమాయను. దక్షిణ దిక్కుగ తులసి బృందావనము, శోభలకు శ్యామకర్ణ అలంకారం. బాబా వచ్చినప్పుడు శ్యామకర్ణ అనే గుర్రం ముందు నడిచేది. అదిగో ద్వారకామాయిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు బాబా. అదిగో మసీదు ముందర భజన బృందము, అటు చూడు దివ్య రథము సిద్ధమాయను. రథోత్సవం అప్పుడు, లేకపోతే ప్రతి గురువారము పల్లకి ఉత్సవం ఉంటుంది. విశేష పర్వదినాల్లో రథం ఉంటుంది. అదిగో మసీదు ముందర భజన బృందము, అటు చూడు దివ్య రథము సిద్ధమాయను. దక్షిణ దిక్కుగ తులసి బృందావనము, శోభలకు శ్యామకర్ణ అలంకారము. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం.
अलंकापुरी पुण्यभूमी पवित्र नांदतो ज्ञानराजा सुपात्र जया कविता पुण्यराशी नमस्कार माझा सद्गुरु ज्ञानेश्वरा.
మిత్రులారా, ఈ పాటంతా ఈ చక్కటి పారాయణ పుస్తకం చిన్న పాకెట్ బుక్లో ఉంది. నిత్యపారాయణ పుస్తకం మీరు చదవండి.
ज्ञानदेव तुकाराम पंढरीनाथ भगवान की जय. सद्गुरु साईनाथ महाराज की जय. जय जय राम कृष्ण हरे, जय जय राम कृष्ण हरे, जय जय राम कृष्ण हरे,
బాబాను తీసుకొచ్చి రాతి మీద కూర్చుండబెట్టారు. అక్కడ భజన చేస్తూ ఉన్నారు.
जय जय राम कृष्ण
कृष्ण हरे,
మిత్రులారా, అక్కడ భజన చేసే పాట కూడా ఈ పుస్తకంలో పొందుపరిచాను.
रूप पाहता लोचने,
रूप पाहता
सुख झाले हो साजनी.
మిత్రులారా, ఇక్కడ భజన హారతి అయిన తర్వాత పల్లకీలో కూర్చుండబెడతారు. పల్లకీలో కూర్చుండబెట్టి చావడికి తీసుకెళ్ళి అక్కడ పూజ సింహాసనం మీద కూర్చొని పూజ చేస్తారు మిత్రులారా. మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. మళ్ళీ వచ్చే వారం ఇంకా కొన్ని విశేషాలు చూపిస్తాను.